మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని కోసిగి మండలంలోని ముస్లిం సోదరులు శుక్రవారం మిలాదున్నబి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గత వారం రోజులుగా మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు, మత ప్రసంగాలు కొనసాగాయి. మసీదులను విద్యుత్ దీపాలతో, జెండాలతో అలంకరించారు. మత పెద్దలు ప్రవక్త బోధనలపై ప్రసంగిస్తూ శాంతి, గౌరవం, ప్రేమానురాగం, ఆధ్యాత్మికత వంటి విలువలను ప్రతి ఒక్కరూ ఆచరించాలన్నారు. తల్లిదండ్రులు పెద్దలను గౌరవించటం, ఖురాన్ పఠనం మరియు ఆచరణపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని సూచించారు. వేడుకల సందర్భంగా పెద్ద జెండాతో ఊరేగింపు నిర్వహించి యువకులు కరేలాలతో బల ప్రదర్శన చేస్తూ పురవీధులలో సందడి చేశారు. గోకర్ సాబ్ జెండా వద్ద ప్రత్యేక ప్రార్థనలు, ఫాతేహాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.